Welcome to A P Today News. అరాచక వైసీపీ పాలనను చరమగీతం పాడాలి. ఎంజీఆర్ స్థానికేతర నాయకులను తరిమి కొట్టాలి. హిరమండలం మండలంలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు. సూపర్ సిక్స్ పథకాలతోనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యం. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా రామ్మోహన్ నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కూటమి అభ్యర్థికి అడుగడుగున బ్రహ్మరథం పడుతున్న మహిళలు, ప్రజలు. రాష్ట్రంలో అరాచక వైసీపీ పాలనకు చరమగీతం పాడాలని పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రపక్షాల ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు అన్నారు. హిరమండలం మండలంలోని భగీరథపురం, భగీరథపురం కాలనీ, పిండ్రువాడ తదితర గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించిన ఎంజీఆర్ పాతపట్నం నియోజకవర్గం స్థానికేతర పాలనలో అభివృద్ధి కుంటుపడిందని, స్థానికేతర నాయకులను తరిమికొట్టాలని పిలుపునిచ్చారు. అలాగే సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా రామ్మోహన్ నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అమలు చేయనున్న సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ అభివృద్ధి, సంక్షేమం, సమన్యాయం ఎన్డీఏ కూటమితోనే సాధ్యమని అన్నారు. ప్రచారంలో భాగంగా కూటమి అభ్యర్థికి మహిళలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో హిరమండలం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు యాల నాగేశ్వరరావు, ఎంజీఆర్ యువసేన అధ్యక్షులు పోతురాజు శ్రీధర్, గొట్ట మాజీ సర్పంచ్ చాపల రామారావు, ధనుపురం మాజీ సర్పంచ్ మామిడి గంగాధర్రావు, అప్పలరెడ్డి, మామిడి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.